చూడండి, గారెలు వేసుకుందాం. గారెలు వేస్తున్నాను చూడండి, మినపప్పు గారెలు. మినపప్పు గారెలు బాగుంటాయండి. ఉప్పు వేసుకుని ఇంకా జీలకర్ర గట్రా ఏమీ వేయలేదండి, ఉట్టి గారెలే వేస్తున్నాను. ఏంటంటే ఏమి లేకపోతే చప్పుడు గారెలు అండి. అల్లం చట్నీ నంచుకుని తింటే సూపర్ ఉంటుందండి. అల్లం చట్నీ చేస్తానండి. చూడండి, బాగా వస్తున్నాయి కదండి గారెలు. పలచగా రుబ్బుకోకూడదండి, మరీ గట్టిగా రుబ్బేసుకోకూడదు. ఒక స్పూను బియ్యం మాత్రం వేసుకోవాలండి రుబ్బేటప్పుడు. ఒక స్పూన్ బియ్యం వేసుకుంటే మనకి ఆయిల్ లాక్కుండా ఉంటుందండి. చూడండి, బాగా వస్తున్నాయి కదా గారెలు, చాలా సూపర్ వస్తున్నాయి గారెలు అయితే. చూడండి, చాలా బాగా వస్తున్నాయి. ఆయిల్ అయితే ఎక్కువ లాగేదండి, తక్కువే లాగుతుంది. మనం రుబ్బుకోవడంలో ఉంటుందండి ఏదన్నా. ఇంకా కొంచెం పలసగా రుబ్బేసుకుంటే గారెలు రావు, ఆయిల్ లాగేస్తుంది. మరీ పలసగా రుబ్బుకోకూడదు, మరీ గట్టిగా రుబ్బేసుకోకూడదు. చూడండి, చప్పుడు గారెలు వేస్తున్నానండి. అంటే అల్లం చట్నీ నచ్చి తింటారనేసి చప్పుడు గారెలు వేస్తున్నాను. పాకం కూడా వేస్తాలేదు గారెల్లోని. చప్పుడు గారెలు కదండి, ఎర్రగా వేగిపోకూడదు గారెలు అయితేని. బాగా ఎర్రగా వేగినా బాగోండి. పాకం గారెలు అయితే ఎర్రగా వేపుకోవాలి. దీన్ని నాకు ఇలా చేతితో వేసి అలవాటు అండి, ఏది పెట్టను. చూడండి, బాగా వస్తుంది గారెలు. తీసేస్తున్నానండి, అంటే మరి ఎక్కువ అయిపోతానండి. వేసుకుంటే ఇంకా పెద్ద వేసుకోవచ్చండి, కానీ మరి పెద్ద వేసుకోవాల్సిన లేదండి, ఇలాగే బాగుంటుంది గారెలు.
చూడండి, వేసుకుంటుంటే అదే వస్తుందండి. ఒక్కోసారి ఒక్కసారి రెండు సార్లు పోతాయి కానీ తర్వాత బాగుండదు. అంటే ఎలా ఉన్నది మనకి తెలిసిపోతుంది కదా, దాని చేత బాగా వస్తాయండి. ఒకసారి రెండు సార్లు వేసుకుంటే మనం బియ్యం మాత్రం వేసుకోవాలండి, ఆయిల్ లాక్కుండా ఉంటుంది గారెల్లో. చూడండి ఎలా వచ్చాయో చూడండి, గారెలు బాగా వచ్చాయి కదా చూడండి. సరే అండి, ఉంటానమ్మా. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఉంటాను.